ఉంటుంది. అలాంటి ప్రొడక్ట్ ని మనం ఎంచుకున్నాం కాబట్టి క్లియర్ కట్ గా కస్టమర్ కి దాని మీద హైలైట్ చేసి చెప్పండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే గత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఏ ప్రాంతమైనా తీసుకోండి భూమండలంలో రేట్ ఎంత, ఈ రోజు భూమి యొక్క రేట్ ఎంత, రానున్న పది పదిహేను ఏళ్ల సంవత్సరాల తర్వాత భూమి రేట్ ఎంత ఉంటది అనేది ఒక అనలైసిస్ అనేది చెప్పండి. ఎగ్జాంపుల్ మనకు హైదరాబాద్ మహానగరం మీరు తీసుకున్నారు అనుకోండి, జూబ్లీ హిల్స్ లో ఒక ఇరవై సంవత్సరాల కింద ఎంత రేటు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ లో ఎంత, వందలలో ఉండేది. ఈ రోజు జూబ్లీ హిల్స్ లో రేట్ ఎంత, ఇంకొక పదిహేను ఏళ్ల తర్వాత రేట్ ఎంత ఉంటుంది, ఈ అనాలిసిస్ ఒకసారి చెప్పండి. ఎక్కడైనా ల్యాండ్ ల్యాండే. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటి అని అంటే మన కాన్సెప్ట్ లో ఎర్ర చందనం. ఎర్ర చందనం ఇందులో కూడా మాట్లాడాల్సింది ఏంటంటే మనం ఎంచుకున్న ప్రొడక్ట్ ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి కాస్ట్ ఉన్నటువంటి మొండి జాతి సెల్ఫ్ సస్టైనబుల్ ప్లాంట్. అర్థమవుతుందండి? సెల్ఫ్ సస్టైనబుల్ ప్లాంట్ అంటే దాన్ని ప్రత్యేకంగా మనం పర్యవేక్షణ చేయాల్సిన అవసరం లేదు, దానికి రోగాలు వచ్చేటటువంటిది లేదు. దాన్ని మనం చేయాల్సింది ఏంటి అని అంటే టైంకి మొక్కలు కట్ చేయడం, అది బ్రాంచెస్ కట్ చేయడం, టైంకి వాటర్ పెట్టడం, టైంకి దానికి సంబంధించినటువంటి ఆర్గానిక్ వేలో ఎరువులు వేస్తూ ఉండడం. ఆటోమేటిక్ గా సెల్ఫ్ సస్టైనబుల్ గా ఎదిగే ప్లాంట్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి మన వుడ్ ఉన్నటువంటి ప్లాంట్ ని మనం ఎంచుకున్నాం. అంటే మొదటిది నెంబర్ వన్, రెండవది కూడా నెంబర్ వన్. అర్థమవుతుందండి? ఇక్కడ రెండవది కూడా మన కాన్సెప్ట్ లో ఉన్నటువంటి ఎర్రచందనం నెంబర్ వన్. మరి దాని హిస్టరీ ఏంటి, ప్రెసెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి? కస్టమర్ ఎప్పుడు కూడా గతంలో ఎలా ఉంది, ప్రస్తుతానికి ఎలా ఉంది, రేపు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేది కస్టమర్ ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకంటే అనాలిసిస్ చేసుకుంటాడు. మరి గతంలో ఇలా ఉంది, ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉందా, గ్రోత్ లైన్ ఎలా ఉంది, రేపు ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది, ఎక్స్పెక్టేషన్ లో గ్రోత్ లైన్ ఎలా ఉంటుంది, ఇవి మాత్రమే ఆలోచిస్తాడండి. యాజ్ ఏ కస్టమర్ మనం కూడా అదే ఆలోచిస్తాం కదా. గతంలో ఎర్రచందనానికి పర్మిషన్స్ లేవు. రీజన్స్ ఏంటనంటే బంగారం తవ్వుకోవడానికి అందరికీ పర్మిషన్స్ రావు, వజ్రాల గనుల్ని తవ్వుకోవడానికి అందరికీ పర్మిషన్స్ రావు. అవి భూమిలో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మెటల్స్ అయితే ఇది భూమి మీద పండేటటువంటి రేర్ ఎర్త్ మెటల్. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, అది లోపల ఉన్నటువంటి బంగారం అయితే ఇది బయటికి పెరిగేటటువంటి ఎర్ర బంగారం. అలాంటి దాన్ని కొంతమంది మనకు పుష్పాలో చూపించినట్టు డబ్బులు దండుకోవడానికి బయటికి రానియకుండా చేశారు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రపంచ పర్యావరణ సంస్థ దీన్ని అంతరించిపోతున్న జాతుల కింద పెడితే అప్పట్లో వచ్చిన గవర్నమెంట్స్ లోకల్లో మన ఏమంటారు నర్సరీల ద్వారా రైతులకు ఇచ్చి గట్ల మీద పెంచుకోమని చెప్పారు. ఎవరైనా పెంచుకోవచ్చు అని అవకాశం ఇచ్చినారు. ప్రస్తుతానికి పెంచుతున్న వాళ్ళు ఎంతమంది, రేపు ఫ్యూచర్ లో పెంచే వాళ్ళు ఎంతమంది, ఇది కూడా బేరీ చేసుకోవాలి. అంటే ఉన్నటువంటి ఎనభై శాతం అడవుల్లో ఉన్నది పూర్తిగా వైపౌట్ చేశారు.
ఇప్పుడు పెంపకాలు మొదలయ్యాయి, కొన్ని పెరుగుతూ ఉన్నాయి. రేపు ఫ్యూచర్ లో రేపు ఫ్యూచర్ లో పెంచిన వాళ్ళది మాత్రమే ఎర్రచందనం అనేది కనపడుతుంది. కాబట్టి పెంచే ప్రతి ఒక్కరి దగ్గర మంచి డిమాండ్ అనేది ఉంటుంది. ఇది ఎర్రచందనానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్, గతము, ప్రజెంట్, ఫ్యూచర్. మరి ఎర్రచందనానికి అంత డిమాండ్ ఎందుకు ఉందండి, ఇలా ఎందుకు పెరుగుతూ ఉంది అని అంటే నాలుగు రకాలుగా చెప్పొచ్చు. మీరు ఏ మొక్కను తీసుకున్నా ఈ నాలుగు రకాల్లో ఏదో ఒక టైప్ లో ఉంటుంది. ఒకటి కమర్షియల్ ఉండొచ్చు, ఒకటి మెడిసినల్ ఉండొచ్చు, ఒకటి ట్రెడిషనల్ ఉండొచ్చు, ఒకటి సైంటిఫికల్ ఉండొచ్చు. కానీ వీటన్నింటినీ కలబోసినటువంటి మొక్క కల్పవృక్షం ఏదైనా ఉంది అని అంటే అది ఎర్రచందనం. మొన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వెంకటేశ్వర స్వామి రక్తం నుంచి పుట్టినటువంటిది ఎర్రచందనం అనేది, అందుకే లక్ష్మీదేవి స్వరూపం అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎర్రచందనం అనే దానికి అన్ని రకాలుగా కలబోసినటువంటి కల్పవృక్షం గురించి మనం విన్నాం, చూడలా, కానీ ఇదేనేమో అనిపించేలాగా ఉన్నటువంటి మన కళ్ళ ముందు ఉన్నటువంటి సజీవమైన మొక్క ఏదన్నా ఉంది అని అంటే అది ఎర్రచందనం అని సందర్భంగా చెబుతూ, మెడిసినల్ గా వాడొచ్చు, యాంటీ క్యాన్సర్ గా, యాంటీ ఏమంటారు మనకి సెల్ సెల్ ప్రొడక్షన్ ని పెంచడానికి వాడొచ్చు, అండ్ డౌజినెస్ ని తీయడానికి వాడొచ్చు, ఫ్యాట్ కటర్ కింద వాడొచ్చు, అండ్ ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ముసలోళ్ళు కాకుండా కాపాడొచ్చు ఎర్రచందనాన్ని వాడితే. నెక్స్ట్ వచ్చేసి సైంటిఫికల్ గా వచ్చేసి అది పెద్ద చరిత్ర, మనం చెప్పింది కాదు ఇది. ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ ఆస్ట్రియాలో ఉన్నది, and Bhabha atomic research centre బొంబాయిలో ఉన్నది. కలిపి చెప్పింది ఏంటి అని అంటే ఎర్రచందనం అనేది రేర్ ఎర్త్ మెటల్స్ ని మనకి డైరెక్ట్ గా ఎర్ర నుంచి తీసుకుని దాంట్లో స్టోర్ చేసుకుంటుంది హార్ట్వుడ్ లో అని చెప్పేసి. ఆ రేర్ ఎర్త్ మెటల్స్ కూడా ఏంటో తెలుసా అండి? యురేనియం, పెలాడియం, లాంతనం. ఒక్కసారి పెలాడియం రేట్ రేట్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేయండి, తెలుస్తుంది. చైనా ఎందుకు ఇక్కడి నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకొని వాటిని సెగ్రిగేట్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, న్యూక్లియైట్స్ గా క్యారియర్స్ గా ఎలా వాడుతున్నారు అని చెప్పేసి. కాబట్టి మిత్రులారా, మనము పండించే పంట డైరెక్ట్ గా ఒక కల్పవృక్షాన్ని పండిస్తున్నాం, ఒక కల్పవృక్షానికి సంబంధించినటువంటి దాంట్లో మార్కెటింగ్ చేస్తున్నాం. ఎంతో మందికి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఇక్కడ తాపత్రయపడుతూ మన భవిష్యత్తు ఎత్తుకుంటున్నాం. కాబట్టి కల్పవృక్షం ఎప్పుడు కూడా ఏ వ్యక్తికి ఇబ్బంది చేయదు. ఎర్రచందనం కూడా ఎప్పుడు కూడా తనని నమ్ముకున్నటువంటి వ్యక్తికి అన్యాయం చేయదనే దానికి ఇంతకు మించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఆర్గనైజేషన్. కాన్సెప్ట్ అంటే ఎర్రచందనం ఒకటి కాదు, కాన్సెప్ట్ లో భూమి ఉండాలి, ఎర్రచందనం ఉండాలి, సంస్థ కూడా ఉండాలి, సంస్థ కూడా ఉండాలి. కాన్సెప్ట్ లో ఎర్రచందనం బాగుంది, ల్యాండ్ బాగుంది, సంస్థ బాగాలేకపోతే కాన్సెప్ట్ ఫెయిల్. ఎర్రచందనం బాగుంది, సంస్థ బాగుంది, ఎంచుకున్న ల్యాండ్ బాగాలేకపోతే ఫెయిల్.
ల్యాండ్ బాగుంది, సంస్థ బాగుంది, ఎంచుకున్నది ఎర్రచందనం కాకుండా ఇంకేదైనా మొక్క అనుకోండి, ఫెయిల్. ఈ మూడింటి కలయికే మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం. కాబట్టి ఈ రోజు ఇలా మనం అజరామరంగా దిగ్విజయంగా పట్టుకున్న ప్రతీది కూడా పంచభూతాల సహాయంతో ముందుకెళ్తూ చేస్తున్నాము అని అంటే కారణం ఈ మూడు కలిపి number one Navyasai projects number one. ఎందుకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ నెంబర్ వన్? ఇక్కడ కూడా ఎన్ఎస్పి గతం ఏంటి, ప్రెసెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఈ మూడు విషయాల్లో కాన్సెప్ట్ లో ఉన్నటువంటి భూమికి, ఎర్రచందనానికి, కంపెనీకి గతం ఏంటి, ప్రెసెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి అనేది కస్టమర్ కి ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకనంటే గతంలో వీళ్ళు జీరో, ఇప్పుడు సంథింగ్, ఫ్యూచర్ లో ఎవ్రీథింగ్ అనేది కస్టమర్ కి అవగాహన వస్తది. మనం చెబితే ఎవరికైనా చెబితేనే నేర్చుకుంటారు, నేర్పిస్తేనే నేర్చుకుంటారు. భూమి గతంలో సంథింగ్, ఇప్పుడు ఇప్పుడు సంథింగ్ ప్లస్, రేపు ఎవ్రీథింగ్. ఎర్రచందనం గతంలో జీరో, ఈ రోజు సంథింగ్, ఫ్యూచర్ లో హీరో. ఇదే విధంగా మనం కస్టమర్ కి చెప్పగలిగితే ఎందుకు నవ్యసాయి ప్రాజెక్ట్ గతంలో నథింగ్ అంటే స్టార్టింగ్ లో వచ్చినప్పుడు చుట్టూతా మనకు చీకటే, గాఢాంధకారం, ఏమీ కనపడట్లా, అంటే పూర్తి నెగిటివిటీ ఉంది. చైర్మన్ గారు ఒక చిన్న క్యాండిల్ పట్టుకొని వచ్చారు, అదే చుట్టూతా కనపడుతుంది చీకటే. కానీ ఒక్క విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి, చుట్టూతా చీకటి కనపడుతున్నప్పుడు ఏ దరిదాపుల్లో వెలుగు కనపడట్లేదు అని అంటే గుర్తుపెట్టుకోండి, నువ్వే ఒక గొప్ప పెద్ద వెలుగు అని. లోపలికి తొంగి చూడు, జఠారాగ్ని జ్వాలలాగా మండుతూ ఉంటుంది. అలా వచ్చినటువంటి వ్యక్తి ఆ రోజు నథింగ్, ఈ రోజు సంథింగ్. ఈ రోజు వరకు మనం మూడు వేల ఐదు వందల మంది మార్కెటింగ్ హీరోస్ ని అండ్ ఆల్మోస్ట్ తొమ్మిది వేల మంది పైగా కస్టమర్లని అండ్ ఒక నాలుగు బ్రాంచుల్ని, ఒక ఎగ్జిమ్ ఆఫీస్ ని అండ్ ఒక ఎగ్జిమ్ ఒక ఇండస్ట్రీని సంథింగ్ we are today. రేపు ఫ్యూచర్ ఏంటి నవ్యసాయి ప్రాజెక్ట్స్ the, vision ఏంటి నవ్యసాయి ప్రాజెక్ట్స్ the, రానున్న రానున్నటువంటి ఇంకొక పదిహేను సంవత్సరాల్లో అంటే రెండు వేల నలభై వరకు ఇండియాలో టాప్ టెన్ లో ఉండాలనేది కంపెనీ కల, సిఎండి గారి యొక్క సిఎండి గారి యొక్క ఆకాంక్ష. అండ్ ఫ్యూచర్ లో కంపెనీ ఇండస్ట్రీ పెట్టి భారతదేశమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మనం ప్రొడక్ట్లని మార్కెట్ చేయాలనేది ఒక ఆకాంక్ష. అంటే ఒక విజనరీ తోటి వెళ్తున్నటువంటి ఒక గ్రోత్ లైన్ జీరో నుంచి మొదలై సంథింగ్ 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 ఇలా అప్పర్ లెవెల్లో వెళ్తున్నటువంటి సంస్థ నవ్యసాయి ప్రాజెక్ట్స్. కస్టమర్ కళ్ళు మూసుకొని ఇన్వెస్ట్ చేస్తాడు ఈ వేలో చెప్తే. ఎందుకనంటే క్లారిటీ వస్తుంది. ఏ కస్టమర్ కైనా కావాల్సింది భయం పోగొట్టాలి, క్లారిటీ ఇవ్వాలి. ఈ రెండింటిలో అసోసియేట్ సక్సీడ్ అయితే కళ్ళు మూసుకొని కస్టమర్ ఇన్వెస్ట్ చేస్తారు. యాజ్ ఏ పర్సనల్ గా మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా ఇంతకు మించి వేరే డిస్కషన్ లేదు. This is pure Navyasai projects ఎర్రచందన వ్యవసాయ క్షేత్ర కాన్సెప్ట్. దీన్ని పర్ఫెక్ట్ అవ్వండి. మీరు మీ దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కాదు కదా, డైరెక్ట్ బ్రహ్మాస్త్రాన్ని తీసుకొని పోయినట్టే యుద్ధానికి వెళితే. నెక్స్ట్ Target twenty twenty six, రెండు వేల ఇరవై ఆరు నెక్స్ట్ ఇయర్ ఎండ్ వరకు మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి మార్కెటింగ్ ఇక్కడ అంటే గుర్తుపెట్టుకోండి. రానున్న నెలన్నర అంటే మనకు రెండు వెంచర్లు వస్తాయి, ఇరవయో వెంచరు, ఇరవై ఒకటో వెంచరు. ఈ రెండు వెంచర్స్ మీద మనం పూర్తిగా బేస్మెంట్ వేసుకుందాం. రాబోయే రెండు వేల ఇరవై ఆరుకి గ్రాండ్ welcome చెప్తూ ఈ ఇరవయో వెంచర్ ఇరవై ఒకటో వెంచర్ లో మనకంటూ ఒక షేర్ తీసుకుని మనకంటూ మన శక్తిని ఎగ్జిబిట్ చేసుకుని ఒక మంచి సేల్ ని మనం ఇక్కడ చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరుకి సంతోషంగా welcome చెప్పగలుగుతాం. అలా welcome చెప్పగలిగినప్పుడు మీరు ఇయర్ ని స్టార్టింగ్ గా సంతోషంగా ఒక హ్యాపీనెస్ మూడ్ తోటి ఒక విజయం యొక్క విజయ కేతనంతో మీరు మొదలు పెట్టారనుకోండి, ఆ ఇయర్ మొత్తం మస్తు ఎనర్జీ తోటి ఉంటది, బాడీ అంతా ఫుల్ జోష్ తోటి ఉంటది, మీ మనసు అంతా. అండ్ కష్టపడాలనే తపన ఉంటది, డబ్బులు వస్తున్నటువంటిది ఆ అమౌంట్ కనిపించే కిక్ ఉంటది. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఆరులో గట్టిగా ఆడతారు ఆట. కాబట్టి రిజల్ట్ కూడా అట్లనే ఉంటది. రెండు వేల ఇరవై ఆరు మీ చేతిలోనే ఉంది. దానికి ఈ రెండు నెలన్నర అంటే నలభై ఐదు రోజులు కష్టపడండి బానిసలాగా, రెండు వేల ఇరవై ఆరులో ఆడండి ఒక యోధులాగా, రెండు వేల ఇరవై ఆరు రెండు వరకు కాలు మీద కాలు వేసుకోండి ఒక కింగులాగా. సో ఇది టార్గెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కి సంబంధించింది. ఈ two one and half month మీరు గట్టిగా ప్లాన్ చేసుకోండి. And advance marketing strategy, another topic I want to discuss here, advance marketing strategy. ఈ అడ్వాన్స్ మార్కెటింగ్ స్ట్రాటజీలో కస్టమర్ ని ఒక కస్టమర్ ని తీసుకొచ్చినాము అని అంటే మనం అతను ఒక బ్యాంకు లాంటి వాడు మనకి. అంటే డబ్బులున్న బ్యాంకు కాదండి, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి బ్యాంక్. అంటే కస్టమర్ ని ఒక కస్టమర్ ని మనం మన దగ్గర కొనిచ్చాము అని అంటే అతన్ని ఎవ్రీ ఎవ్రీ వీక్ మీరు ఏదో ఒక విషయంలో అతనితోటి మీరు ఏదో ఒక చిన్న విషయం మీద డిస్కషన్ చేయండి. పండగలకు పిలవండి, బర్త్డే గుర్తుపెట్టుకొని విషెస్ చేయండి, ప్రతి పండగలకు మీరు అతనికి విషెస్ చేయండి. ఒక్క కస్టమర్ మీరు దగ్గరికి వచ్చారు అని అంటే రిఫరెన్స్ పది కస్టమర్లు రావాలి. That is the one and only target advance marketing స్ట్రాటజీలో. ఎందుకనంటే కస్టమర్ మన దగ్గరికి వచ్చాడు, మన దగ్గర ఇన్వెస్ట్ చేశాడు అంటే అతను పొటెన్షియల్. మరి ఆయనకు సర్కిల్ ఉండదా? అతనికి సర్కిల్ ఉండదా చెప్పండి? మరి అతని నుంచి ఒక పది మంది అసోస్ పది మంది కొత్త కస్టమర్లని ఎలా తీసుకురావాలి? దానికి మనకు సిఎండి గారు ఒక మంచి వెపన్ ఇచ్చారు. ఏంటో తెలుసా అండి? Navyasai projects, cosmetics and F M C G products. Already market లోకి వెళ్ళలేక వెళ్ళక ముందే మన దగ్గరకు వచ్చేసాయి, మన అమ్ముల పొదిలో ఉన్నాయి. Navyasai projects tea powder Truty and Navyasai projects Glowwood soap and ఈ రెండు, ఇంకొకటి నవ్యసాయి ప్రాజెక్ట్స్ మాలలు మన చేతుల్లో ఉన్నాయి. అంటే వీటిని యూజ్ చేసుకొని ఒక కస్టమర్ నుంచి ఇంకొక పది మంది కస్టమర్లని ఎలా తీసుకురాగలగాలి? This is the advance marketing strategy. ఎప్పుడు మనమే పరిగెత్తకూడదు, అట్రాక్టివ్ గా ఉండాలి. అయస్కాంతాన్ని మట్టిలో వేస్తే ఏమొస్తదండి? ఇనుము తగులుతుంది, ఐరన్ ఓర్ తగులుతుంది. అదే ఒక కట్టెపుల్లనేస్తే ఏమొస్తుందండి? ఏం రాదు, చెదలు పట్టిపోతుంది. మరి అయస్కాంతం లాగా ఉందామా కట్టెపుల్ల లెక్క ఉందామా ఒకసారి ఆలోచించండి. ఇలా ఒక మ్యాగ్నెటిక్ పోల్ లాగా మనం వర్క్ చేయాలి అని అంటే ప్రతి కస్టమర్ మన దగ్గర ఒక కస్టమర్ కొన్నాడు, కొన్నప్పుడు డిస్కౌంట్ అడుగుతాడు. అది ఆబ్వియస్లీ అందరూ అడిగేదే, మనమైనా అడుగుతాం. అడిగినప్పుడు కోత మొదలు పెట్టారు అని అంటే మొత్తం దిగేదాకా కోస్తారు అవకాశం ఇస్తే. కాబట్టి నో డిస్కౌంట్. కానీ అడిగారు కాబట్టి కాదన లేకుండా గిఫ్ట్ ప్యాక్ ఇస్తాం. మూడు వేల నుంచి ఐదు వేలు, యాభై వేలు డిస్కౌంట్ ఇచ్చే ప్లేస్ లో ఒక్క మూడు వేలు ఐదు వేలు పెట్టి ఒక గిఫ్ట్ ప్యాక్, ఒక టీ పౌడరు, ఒక మాల, సో రెండు సోపులు ఇస్తే ఏం పోతుందండి? అది బయట దొరికేది కాదు, ఎక్కడా దొరకనటువంటిది ఒక అందంగా ప్యాకేజ్ తయారు చేసి ఎక్కడా దొరకనటువంటిది మీకు ఇస్తున్నాం సార్, మీరు వాడండి అని చెప్పండి. సో మనందరికి తెలిసిన ముచ్చటే, మన ఇంట్లో స్మెల్ వస్తే పక్కింటి వాళ్ళు వచ్చి ఏం వండుకుంటారు అని అడుగుతారు. అట్లనే టీ పౌడర్ ఎర్రచందనాన్ని వస్తుంది అనుకో, సంథింగ్ ఏదో చేస్తున్నారు అని చెప్పేసి వచ్చి కాస్త టేస్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు అనుకుందాం. అలా లేదా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి స్పెషల్ గా ఏదైనా ఇవ్వాలని మనం ఆరాట పడుతూ ఉంటాం. అలా జరుగుతున్నప్పుడు కస్టమర్ కి మీరు ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మీరు ఏం అడగండి అని అంటే, మనం ఇచ్చిన ప్రొడక్ట్స్ వాడుతున్నారా సార్, ఎట్లున్నది, మంచిగా ఉన్నదా లేదా, టీ పెట్టిరా మేడం మంచిగా ఉన్నదా లేదా అడగండి. అడిగినప్పుడు అడిగితే సార్ వాళ్ళది వస్తాను, ఒకవేళ అక్కడ మాకు పాజిటివ్ గా వస్తే మీకు మరొక గిఫ్ట్ ప్యాక్ ఇస్తాం, వాళ్ళకో గిఫ్ట్ ప్యాక్ ఇస్తాం అని చెప్పండి. కానీ మిమ్మల్ని అసోసియేట్ గా చేస్తాం, ఆర్ఎల్ గా పెడతాం, ఆర్ఓల్ గా పెడతాం అని చెప్పేసి ఈ ఇప్పుడు రెగ్యులర్ గా చేస్తుంటారు కదా కక్కుర్తిపడి, అట్లాంటిది చేయమాకండి. Customer is customer, use the reference, be a professional marketing executive, never be a ఏమంటారు ఒక యాంగ్జైటీ బేస్ మీద వెళ్ళేటటువంటి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ గా బిహేవ్ చేయమాకండి. Be a professional marketing executive. Customer is customer. రాడు. నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఈ రోజు చెప్తున్నాను సార్, కంపల్సరీ మార్కెటింగ్ చేసే ప్రతి ఒక్క వ్యక్తి కనీసం అప్పుడు ఇప్పుడు ఆఫీస్ కి రావాలి. కస్టమర్లని ఎవరిని పడితే వాళ్ళని పెట్టి కోడ్లు ఇచ్చేసి కొంత బుట్టల్లాగా తయారు చేసి పెట్టి ఎవరు ఆఫీస్ కు రారు. అది కరెక్ట్ వే ఆఫ్ మార్కెటింగ్ కాదు. Customer is customer, use the reference, attract with the products. అలా వెళ్ళి మాట్లాడినప్పుడు మీకు ఒక యూనిట్ అరెకరానో ఎకరానో అయింది అనుకోండి, ఇక్కడ ఒక కస్టమర్ కు ఇరవై వేలు ముప్పై వేలు మీరు ఏదో ఒకటి డిస్కౌంట్ ఇచ్చే బదులు కనీసం పదిహేను పదిహేను వేల రూపాయలతో మీరు ఇచ్చేటటువంటి మూడు గిఫ్ట్లతోటి ఇద్దరు కస్టమర్లు దొరుకుతారు. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మార్కెటింగ్ అడ్వాన్స్ వేలో చేయాలి. మనము ఏమంటారు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఏసీ కొండలు లాగాలని చెప్పేసి. మనం మొత్తం ఏం చేస్తాం తెలుసా, ఇదేమో మొత్తం ఉన్నటువంటి వేస్తా ఉంటాం పొజిషన్లు ఇచ్చి. Never give a position, customer is customer, customer is God. Customer ని కస్టమర్ లాగా వాడండి, రిఫరెన్స్ తీసుకోండి. మళ్ళీ ఆ ఒక్క కస్టమర్ నుంచి పది మంది కస్టమర్లు వచ్చేలాగా మనకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుంచి మనకు ఒక గిఫ్ట్ హ్యాంపర్ లాగా మనకు బోల్డ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా వాటిని మీరు తయారు చేసుకోండి. గిఫ్ట్ హ్యాంపర్స్ చిన్న గేలం వేస్తే పెద్ద చేప పడుతుంది. ప్రపంచంలో గేలం వేయకుండా పడ్డ చేపలు అనేది లేదు, గుర్తుపెట్టుకోండి. గేలం వేసి మీరు ఎంత తిప్పినా చేప పడదు. ఉత్తి గేలం వేస్తే సంథింగ్ మీరు యాడ్ చేయాలి, అదే గిఫ్ట్ ప్యాక్ లాగా ఖచ్చితంగా చేపలు పడతాయి. ఇది ఒకటి అడ్వాన్స్ మార్కెటింగ్ లో. రెండోది ఏంటి అని అంటే చైన్ బేస్ గా చేయాలి. Use F F C formula. F F C formula ఏంటి అని అంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కొలీగ్స్. ప్రతి ఒక్క కస్టమర్ కానీ ఆ వేలో వాడండి. ప్రతి ఒక్క అసోసియేట్, ఇప్పుడు మనం ఒక అసోసియేట్ ని రిక్రూట్ చేసినాం. సార్ నాకు ఎవరు దొరుకుతలేరు బయట, అసలు నేను మార్కెట్ లో పోతే నాకనంటే ఫస్ట్ అతన్ని సెట్ చేయండి. ఏంది అని అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న మేము మా సిఎండి గారు కలిపి పుకెట్కి వెళ్ళినప్పుడు ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము పుకెట్ లో ఒక దిబ్బ మీదకి వెళ్ళినాం. అంటే ఒక డెబ్బై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక కిలోమీటర్ నరలో ఒక సముద్రం మధ్యలో ఒక దీవి ఉంది. అక్కడ కూర్చున్నప్పుడు ఇది ఎగ్జాంపుల్ చెప్పేదే, ఒక ముగ్గురు వ్యక్తుల్ని అడిగినాం, ఏం కనపడుతుందండి అని అంటే, బా ఎంత బాగుంది సార్, ఈ బ్లూ సీ మన దగ్గర లేదు, మన దగ్గర ఉన్న మంగినపూడి బీచ్ లో చెత్త తప్ప ఏం కనపడదు, మట్టి మట్టి ఉంటది అని చెప్పేసి ఒక అతను అన్నాడు. అంటే ఈ just see the blue sea, blue colour లో ఉన్నటువంటి సముద్రాన్ని చూస్తున్నాడు. ఇంకొక వ్యక్తిని అడిగాం, అడిగితే చేపలు చూడండి సార్ ఎంత బాగా తిరుగుతున్నాయో, క్లియర్ కట్ కనపడుతున్నాయి అన్నాడు. అదే మన దాంట్లో కంపెనీ స్టార్టింగ్ తక్కువగా కస్టమర్లు కనిపిస్తున్నారండి, అసోసియేట్లకు కూడా కూడా బాగా కష్టపడాలండి అంటాడు. అదే ముత్యాలు కనపడేటటువంటి ఒక యోధుని అడిగితే ఏం చెప్తాడు తెలుసా? అదేముంది సార్, బయట మన టాలెంట్ బయట కనపడ్డ ప్రతి ఒక్కరూ కస్టమరే, కాకపోతే అసోసియేటే, ఇంకా ఆప్షన్ అనేదే లేదు. కనపడే మనిషి కాబట్టి అతను పొటెన్షియల్ ఉంటే కస్టమర్, లేకపోతే associate. This is the way అండి. మనం డిసైడ్ చేసుకునే దాన్ని బట్టి బయట జనాలు కనిపిస్తారు. మనకు కనిపిస్తలేరని చెప్పేసి కళ్ళు మూసుకొని కూర్చోమని కళ్ళు తెరిచినా కూడా కనపడవు. ఎందుకంటే మనకు తెలియని రహస్యాలు ఈ భూమండలంలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనకి ఇక్కడ తెలిసినటువంటి మంత్రం ఏంటి అని అంటే డిసైడ్ ఫస్ట్. ఎంత గట్టిగా డిసైడ్ అవుతున్నాం మనం నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఈ కాన్సెప్ట్ లో పనిచేయాలని చెప్పేసి అనే దాన్ని బట్టి మీకు కళ్ళ ముందు కస్టమర్లు కానీ అసోసియేట్లు కానీ కనపడతారు. కానీ ఏదో పైన పైన ఏదో చేద్దాం చూద్దాం అని అంటే ఎవ్వరు కనపడరు. మన చుట్టాలలో మన తోడబుట్టిన వాళ్ళల్లో ఉన్న వాళ్ళనే పక్కోళ్ళు వెళ్ళి సేల్ చేస్తారు. So decide first and the strong గా డిసైడ్ అవ్వండి, ఖచ్చితంగా కనిపిస్తారు. అండ్ the next one, ఈ చైన్ బేస్డ్ మార్కెటింగ్ లో ఒక అసోసియేట్ మనకు వచ్చాడు. మరి అసోసియేట్ కి ఎవరు కనపడతలేరు అని అంటే use the F F C code. Family ఉంటది కదా అతనికి, కనీసం ఒక వంద మంది ఉంటారు మినిమం వాళ్ళ దాంట్లో. ఆ ఫ్యామిలీలో పొటెన్షియల్ ఎంతమంది లేదా డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళు ఎంతమంది సెగ్రిగేట్ చేయించండి. ఆ పొటెన్షియల్ వాళ్ళ దగ్గరికి ముందు ఇతన్ని వెపన్ లాగా తయారు చేసిన తర్వాత కాన్సెప్ట్ మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాత పంపండి. ఆ ఫ్యామిలీలో ఒకరిద్దరిని తెచ్చుకున్నాడు అనుకోండి, అది క్యుములేట్ అవుతా ఉంటది. ఇది దీనికి ఒక ఫార్ములా నేను చెప్పింది ఏంటంటే రిక్రూట్ టెన్ పీపుల్. బేస్మెంట్ కోసం ఒక పది మందిని రిక్రూట్ చేయండి. ఆ పది మందిని నిలబెట్టండి. వాళ్ళని ఉపయోగించుకునే, వాళ్ళ టాలెంట్ ని ఉపయోగించే, వాళ్ళ సర్కిల్ ఉపయోగించే వాళ్ళని ఇండిపెండెంట్ లీడర్లుగా తయారు చేయండి. వాళ్ళని ఇండిపెండెంట్ గా తయారు చేస్తే ఒక్కొక్కరి సర్కిల్లో పది మందిని ఎతికినా కూడా ఆ పది మంది మీద వంద మంది టీం అవుతారు. మళ్ళా మనం ఫస్ట్ నిలబెట్టిన పది మంది కూడా సేమ్ వేలో నెక్స్ట్ లెవెల్కి వెళ్తే వంద మంది వెయ్యి మంది అవుతారు. ఫార్ములా ఇలా వేస్తే అలా రావాలి. ఎంతవరకు వర్కౌట్ అనేది సెకండరీ. ముందు మనం పేపర్ మీద పెన్ను పెట్టకుండా ఈ ప్రపంచంలో కట్టని కట్టిన కన్స్ట్రక్షన్ లేదు, పేపర్ మీద పెన్ను పెట్టకుండా నేర్చుకున్న విద్యార్థి లేడు, అండ్ పేపర్ మీద పెన్ను పెట్టకుండా వచ్చినటువంటి ఆలోచన కూడా లేదు. వచ్చే ముప్పై ఆలో ముప్పై వేల ఆలోచనలో రోజుకు పేపర్ మీద నువ్వు పెన్ను పెట్టకుండా ఏ ఒక్క ఆలోచన నిలబడదు. ఈ రోజుకు వచ్చిన ఆలోచన రేపటికి వస్తదనే గ్యారంటీ లేదు. కారణం అన్ని ఆలోచనలు మనిషికి వస్తాయి. కాబట్టి పేపర్ మీద షెడ్యూల్ రాసుకుంటే, ఏం కావాలనేది చూసుకుంటే ఖచ్చితంగా అయితే మిత్రులారు. అందుకే టెన్ ఇంటూ టెన్ పది మందిని రిక్రూట్ చేయండి, వాళ్ళని నిలబెట్టండి ఫస్ట్, తర్వాత వేరేది. వాళ్ళు నిలబడితే నీలాంటి పది మంది నిలబడ్డట్టే. ఒక సైన్యాన్ని తయారు చేయండి.
పిత్త పరికలు ఏరొద్దు, తిమింగలాల్ని పడతాం, గుర్తుపెట్టుకోండి. పిత్త పరికలు ఎవరైనా పడతారు, సొరచేపలు వేటాడేటోడే నిజమైన యోధుడు. కాబట్టి పది మందిని మనం రిక్రూట్ చేసి ఈ రోజు నుంచి ఆ పది మందిని నిలబెడదాం. వాళ్ళు నెక్స్ట్ ఆట ఆడతారు, మళ్ళీ వెళ్ళు పది మంది కోసం. This is the way. ఒక గొప్పగా ఎదగాలన్నా, అను అనతి కాలంలో కోటీశ్వరుడు అవ్వాలన్నా, సామాన్యులుగా ఉన్న మనం కోటీశ్వరులుగా ఎదగాలన్నా, దశ దిశ మారాలన్నా this is the way మిత్రులారా. And this is the platform. Excellent platform మనకు ఉన్నది. ఎదగడానికి సంకల్పం ఉంటే ఫార్ములా కూడా కంపల్సరీ ఇంపార్టెంట్. ఇది మెయింటైన్ చేయండి. ఈ ఎఫ్ఎఫ్సి ఫార్ములాలో కంపల్సరీ చేయండి. మిత్రులు లేని వాళ్ళు లేరు, ఫ్రెండ్స్ లేని వాళ్ళు లేరు, కొలీగ్స్ లేని వాళ్ళు లేరు. వాళ్ళని యూజ్ చేసి మనం పది మందిని నిలబెట్టుకుంటే ఖచ్చితంగా అవుతాం. అండ్ the next one వచ్చేసి రిక్రూట్ చేసేటప్పుడు, నేను మొన్న హైదరాబాద్ మీటింగ్ లో కూడా చెప్పిన, రిక్రూట్ చేసేటప్పుడు ఎవరన్నా వచ్చేసి నేను పది ఎకరాలు అమ్ముతా సార్ అన్నాడు అనుకోండి, బా లెక్కేసుకుంటారు ఇక పేపర్ తీసి, పది ఎకరాలు అమ్మిండి ఇంతవరకు వస్తాయి అని చెప్పేసి. అప్పుడు మనం వేసుకునే లెక్కను చూసి ఎదుటోళ్ళు ఏం చేస్తారో తెలుసా, మెల్లగా పదివేలు ఇవ్వండి సార్, ఇరవై వేలు ఇవ్వండి సార్, లెక్క తిప్పి చూస్తే ఎక్కడికో వెళ్ళింది. ఎగ్జాంపుల్ చెప్పిన, మన ఎన్ఎస్పిలోని ఒక లీడరు, పేరెందుకు కానీ, ఒక పర్సన్ ఇలా వస్తే నా దగ్గరికి పట్టుకొని వచ్చినారు, పదిహేను ఎకరాలు అమ్ముతా అంటున్నాడు సార్, చాలా షార్ప్ ఉన్నాడు సార్, మంచి ఎక్స్పీరియన్స్ లీడర్ అని చెప్పేసి అన్నాడు. పనిచేసేటోడు ఇన్ని అమ్ముతాను చెప్పడండి, ముందు పని ఏందని అడుగుతాడు, ఇదేదో తేడాగా ఉంది జాగ్రత్త అని చెప్పారు. కానీ మన పెద్ద మనిషి లెక్కల మాస్టర్ కాబట్టి తెలియకుండా కొన్ని డబ్బులు ఇచ్చేసి వచ్చిండు. నా దగ్గరికి వచ్చింది ఇచ్చిన సార్ అని చెప్పిండు. తర్వాత ఎందుకు ఇచ్చిరండి, ఆల్రెడీ వద్దన్నా అని చెప్పేసి అంటే అన్నది ఏంటనంటే, పదిహేను ఎకరాలు ఇస్తాను అంటున్నాడు సార్, నాకు ఎంత వస్తుంది లెక్క చూడాలంటే, ఫస్ట్ చేస్తే కదా వస్తది, చేసిన తర్వాత కదా మనం చేసేది, ముందు మనకు ఆశ. అతను ఒక మార్కెటింగ్ స్ట్రాటజీని ఒక మార్కెటింగ్ వ్యక్తి మీదనే ప్రదర్శిస్తున్నాడు, ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు అని చెప్పేసి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, మూడు విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలా. మూడు విషయాలు ఏంటి అని అంటే, నీడ్, మన దగ్గరకు వస్తున్న అసోసియేట్ కి అవసరాలు, నీడ్స్ ఏమున్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయి అనేది మనకి కావాలి. Needs and responsibilities. Needs and responsibilities లో పిల్లల పెళ్లి చేయాలా, లేదా పిల్లలకి బ్రహ్మాండంగా చదివించాలా, లేదంటే ఇల్లు కట్టుకోవాలా అనేది ఒక నీడ్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ. ఇది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తారు, వేరే ఆలోచన లేదు, తీసుకోండి. రెండోది పెయిన్, అప్పు కట్టాలా, ఈఎంఐలు కట్టాలా, లేదంటే ఫ్యామిలీలో ఒకరు వచ్చేసి హాస్పిటల్లో ఉన్నారు, ఆ డబ్బులు చేయాలా. ఇక్కడ పని చేస్తేనే అక్కడ పెయిన్ రిలీఫ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తాడు, వేరే ఆలోచన లేదు. They are looking for the best platform. కల్పించండి, నేర్పించండి, మీకన్ మీకు ఒక గొప్ప యోధుడు మీకు రెడీగా ఉన్నట్టే పెయిన్ ఉన్నవారు. నెక్స్ట్ ప్యాషన్. ప్యాషన్ అంటే తపన.
నేను ఎదగాలి, నేను సాధించాలి, మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు, పేదవాళ్ళుగా ఉన్నారు, కానీ నేను మాత్రం నా పిల్లలకి మా తల్లిదండ్రులు పేదవాళ్ళని చెప్పుకునే అవకాశం ఇవ్వను, నేను ఎదుగుతాను, ఒక కోటీశ్వరునిగా ఎదిగి నా పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇస్తాను అని చెప్పేసి ఒక ప్యాషన్ గా ఉన్న వ్యక్తి ఉంటాడు చూస్తారా, అతనికి పెయిన్ ఉంటది, రెస్పాన్సిబిలిటీ ఉంటది, నీడ్ కూడా ఉంటది. పెయిన్ ఎందుకు ఉంటుందో తెలుసా? చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులు ఎదిగిన విధానాన్ని, వాళ్ళు పడ్డ బాధల్ని, తను పడ్డ బాధల్ని గమనించాడు కాబట్టి. ఈఎంఐలు కట్టలేని స్థానం నుంచి మంత్ ఎండ్ వచ్చేసరికి డబ్బులు లేకపోయేసరికి ఇబ్బంది పడ్డ క్షణాలు ఉంటాయి కాబట్టి రెస్పాన్సిబిలిటీ, పిల్లల్ని బాగా చదివించాలి, వాళ్ళని పెద్దవాళ్ళని చేయాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, నెక్స్ట్ లెవెల్లో ఎదగాలి అని ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఈ ప్యాషన్. కాబట్టి ఈ మూడు ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరు అసోసియేట్స్ గా తీసుకోండి. రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఇంటర్వ్యూ చేయండి అవసరమైతే. చెత్త వద్దండి, మందు వద్దండి, కావాల్సింది మనలాగా ఎదగాలనుకునే తపనున్నటువంటి యోధులు కావాలి. అలాంటి వాళ్ళని తీసుకురండి. ఖచ్చితంగా మీరు ఎదగడంతో పాటు అవకాశం ఇచ్చినందుకు మిమ్మల్ని ఎక్కడనో నిలబెడతారు వాళ్ళు. కాబట్టి ఈ పరి వీటిని పరిగణలోకి తీసుకుంటే మనకు తిరిగి ఉండదు సార్. ఇది మార్కెటింగ్ స్ట్రాటజీకి సంబంధించింది. అండ్ ఫైనల్ గా ఇంకొక వర్డ్ నేను ఇక్కడ చెప్పాల్సింది ఏమనుకుంటున్నానంటే online marketing. Navyasai projects private limited లో ఆన్లైన్ మార్కెటింగ్ పూర్తిగా నిషేధం. ఈ విషయంలో కొంతమంది ఇంకా ఆన్లైన్ లో పెడుతున్నారు, మేనేజ్మెంట్ ఏం చేస్తుందిలే అని అనుకుంటున్నారేమో. దయచేసి చెప్తున్నాను సార్, కంపెనీ విధి విధానాలని పాటించకపోయినా, కంపెనీ ప్రిన్సిపల్స్ కి డ్యామేజ్ చేసే విధంగా బిహేవ్ చేసినా, వేరే కస్టమర్లని వేరే అసోసియేట్ల పొట్టగొట్టడానికి ప్రయత్నం చేసినా కంపెనీ చూస్తూ ఊరుకోదు. Hundred percent will take a very serious action. ఎందుకనంటే ఇది ఎథికల్ బేస్ మీద కన్స్ట్రక్ట్ చేయబడ్డటువంటి కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్స్. ఈ కంపెనీలోకి వస్తే నా కష్టానికి ప్రతిఫలం వస్తుందని ప్రతి ఒక్క అసోసియేట్ నమ్ముతున్నటువంటి ప్లాట్ఫామ్ నవ్యసాయి ప్రాజెక్ట్స్. ఇక్కడ అలా నమ్ముతున్నటువంటి అసోసియేట్ కి భంగం కలిగించడానికి ఎవరైనా ప్రతి ప్లేస్ లో ప్రతి బ్రాంచ్ లో ఎవరో ఒకరు ఇలా ప్రయత్నం చేస్తే, సో సింపుల్ సార్, మీ సర్వీస్ మాకొద్దు, మీ యొక్క సర్వీస్ మాకు చాలు అని చెప్పేసి లెటర్ మీద సంతకం పెట్టి పంపించాల్సి ఉంటది. ఎథికల్ బేస్ మీద చేసే వాళ్ళని, ఇక్కడికి వస్తే మా భవిష్యత్తు బాగుంటది అనే వాళ్ళని నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఎప్పుడు కూడా వాళ్ళకు అండగా ఉంటుంది, వాళ్ళని నిలబెడుతుంది, వాళ్ళకు తోడుంటుంది. మళ్ళీ చెప్తున్నాను సార్, రెడ్ కార్పెట్ వేసి పిలుస్తున్నాం నవ్యసాయి ప్రాజెక్ట్స్ తరఫున యాజ్ చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్ గా మీ అందరినీ. నిరుద్యోగులుగా మీరందరూ ఉంటే నిరుద్యోగం అనేది బయట లేదండి, ఇక్కడ ఉంది నిరుద్యోగం. మనం ఏం చదువుకున్నాం, ఎంత చదువుకున్నా అది ఇంపార్టెంట్ కాదు, వెనకాల ఏమి ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు. You come down to the Navyasai projects, we are there, మేమున్నాం, రండి. మీరు జీరో తోటి వస్తే మిమ్మల్ని రాటు తేలే వెపన్లుగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీ జీవితంలో ఒక మీ కలల ప్రపంచాన్ని సాధించే యోధుల్లాగా మిమ్మల్ని తీర్చిదిద్దుతాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, నిర్ణయించుకొని రండి.
ఎదగాలనే తపనతో రండి. దారి కాదు, సూపర్ ఎక్స్ప్రెస్ హైవే వేస్తాం, దాని మీద ఎలా పరిగెత్తాలో మీ ముందర పరిగెడుతూ నేర్పిస్తాం. కాబట్టి కొత్త వాళ్ళైనటువంటి లీడర్లు, పాత వాళ్ళైనటువంటి లీడర్లు మీ అందరికీ అండ్ ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ గా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటి అంటే, చాలా మంది లక్షల మంది ఉన్నారు బయట, అవకాశాలు కల్పించండి. గొప్ప అవకాశాన్ని మీరు వాళ్ళకి ఇస్తున్నట్టు ఉంటుంది. మీ భవిష్యత్తుని మీరు నిర్ణయించుకోవడానికి, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి మీరు అవకాశం ఇవ్వండి. ఈ రోజు వాళ్ళని మీరు నిలబెడుతున్నారు, రేపు వాళ్ళు మనల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. ఇదే నవ్యసాయి ప్రాజెక్ట్స్ యొక్క సిద్ధాంతం. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ప్రియతమ సిఎండి శ్రీ సానా నారాయణ రెడ్డి గారికి సదా కృతజ్ఞులం. ఆల్వేస్ ఒకటే చెప్తున్నాం, ఎదగడానికి సిద్ధమైనటువంటి వాళ్ళకి అమ్మలాంటిది నవ్యసాయి ప్రాజెక్ట్స్. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ అండ్ ఇంతసేపు చెప్పింది శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి. అండ్ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారు అండ్ my dear always మా పెద్ద brother and chairman and managing director Shri Sana Narayana Reddy గారు ని ఇప్పుడు నేను లైన్ లోకి తీసుకుంటాను. Thank you so much sir for giving this giving me this.